హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Saisha dot com. మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు కదా, మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో అనేది పోస్ట్ చేశాము. పుచ్చకాయ అనేది గర్భిణీ స్త్రీలు తినొచ్చా, గర్భిణీ స్త్రీలు పుచ్చకాయ తింటే కలిగే లాభాలు ఏమిటి, అలాగే దాంట్లో ఉండే పోషక విలువలు ఏమిటి అనే వాటి గురించి నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అనేది చేశాను. ఇది వచ్చేసరికి పుచ్చకాయ వల్ల కలిగే లాభాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో మనం పుచ్చకాయ వల్ల కలిగే నష్టాలు ఏమిటి, అలాగే ఎటువంటి గర్భిణీ స్త్రీలు ఈ పుచ్చకాయ అనేది తినకూడదు, ఈ పుచ్చకాయ తినటం వల్ల కడుపులో ఉన్న బిడ్డకి తమకి కలిగే ప్రమాదాలు ఏంటి అనే వాటి గురించి మనమైతే డిస్కస్ చేసుకుందాం. సో ఇంకా ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో అనేది నచ్చితే వెళ్ళిపోకుండా తప్పకుండా ఒక లైక్ అనేది ఇచ్చైతే వెళ్ళండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని అనేది స్టార్ట్ చేసేద్దాం. మనకి ఈ సమ్మర్లో ఎక్కువగా పుచ్చకాయ అనేది దొరుకుతూ ఉంటుంది. ఈ పుచ్చకాయలో మనకి నైంటీ పర్సెంట్ వాటర్ కంటెంట్ అనేది అధికంగా అనేది ఉంటుంది. అలాగే విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ఎక్కువగా పొటాషియం, మెగ్నీషియం, విటమిన్స్ అనేవి చాలా అధికంగా అయితే ఉంటాయి అన్నమాట. గర్భిణీ స్త్రీలకు పుచ్చకాయ తినటం అనేది చాలా మంచిది. ఎవరికైతే ఉమ్మనీరు అనేది తక్కువగా ఉందో వారు పుచ్చకాయ తినటం వల్ల ఉమ్మనీరు క్వాంటిటీ అనేది పెరుగుతుంది. అలాగే మనకి సమ్మర్లో బాడీలో డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం కాబట్టి దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాడీ అనేది డిహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది అన్నమాట. కానీ కొంతమంది గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ పుచ్చకాయ తీసుకోవటం వల్ల వాళ్ళకి కొన్ని ప్రమాదాలు అనేది జరుగుతాయి. మెయిన్గా ఎవరికైతే ఉమ్మనీరు అనేది అధికంగా ఉంటుందో వాళ్ళు ఈ పుచ్చకాయ తీసుకోవటం వల్ల ఉమ్మనీరు అనేది ఇంకా పెరిగి కడుపులో ఉన్న బిడ్డ అనేది చాలా ప్రమాదానికి గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ పుచ్చకాయలో మనకి వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉమ్మనీరు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ పుచ్చకాయ అనేది తీసుకోకపోవటం చాలా మంచిది అనమాట. అలాగే ఈ పుచ్చకాయలో మనకి షుగర్ లెవెల్స్ కూడా అధికంగా అనేది ఉంటాయి. ప్రెగ్నెన్సీలో కొంతమందికి షుగర్ అనేది వస్తూ ఉంటుంది. ఎవరికైతే ప్రెగ్నెన్సీలో షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయో వాళ్ళు కూడా ఈ పుచ్చకాయ అనేది తీసుకోకపోవటమే మంచిది. దీంట్లో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీ బాడీలో ఈ పుచ్చకాయ తీసుకోవటం వల్ల షుగర్ లెవెల్స్ అధికంగా అయ్యి మీకు కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఎవరికైతే షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయో, ఎవరికైతే ఉమ్మనీరు అనేది అధికంగా ఉందో వారు మాత్రం ఈ పుచ్చకాయ అనేది తీసుకోకూడదండి. సో నేను లాస్ట్ టైం పోస్ట్ చేశాను కదా, పుచ్చకాయ అనేది గర్భిణీ స్త్రీలకి చాలా మంచిది. సో కొంతమంది గర్భిణీ స్త్రీలకి ఈ పుచ్చకాయ అనేది కొన్ని ప్రమాదాలను కలుగు చేస్తుంది కాబట్టి వాటి గురించి కూడా అవగాహన ఉండాలి అని ఈ వీడియో అనేది చేశాను. సో అందరూ మంచిది కదా అని పుచ్చకాయ తినేస్తూ ఉంటారు కదా, ఉమ్మనీరు ఎక్కువగా ఉన్న వాళ్ళు, షుగర్ లెవెల్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఈ వీడియో అనేది చూసి షుగర్ లెవెల్స్ ఉన్న వాళ్ళు, ఉమ్మనీరు క్వాంటిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు పుచ్చకాయ అనేది అవాయిడ్ చేయటం చాలా మంచిది. నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. Thank you for watching.